మనం ఇప్పుడు కోనసీమ అందాలు అనగా రోడ్డు, రోడ్డు పక్కనే కాలువలు, రకరకాల చెట్లు చూస్తూ తూర్పుగోదావరి జిల్లా ఆత్రేయపురం మండలంలో గల ర్యాలీ గ్రామంలోని జగన్మోహిని కేశవస్వామి ఆలయముకు వెళుతూ ఆలయం విశేషాలు
కింద పడాకే కోన.
వాడపల్లి దేవస్థానం మార్గం.
తెలుసుకుందాం. ఇలా నేరుగా వెళితే వాడపల్లి తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవచ్చు. ఈ బోర్డుకి ఎదురు సందులో అనగా ఆ స్కూటర్లు పెట్టుకునే దానికి ఇటు వెళితే శ్రీ జగన్మోహిని
ఎర్రగడ్డ లారీ
జగన్మోహిని కేశవ గోపాల
కేశవస్వామి
ర్యాలీ
స్వామి వారి
దేవస్థానం వస్తుంది.
ఒక కిలోమీటర్ ఉందంటే ఇంకా ఇక్కడి నుంచి ర్యాలీ
ఆ దేవస్థానం యొక్క విశేషాలు తెలుసుకుంటూ వెళ్తాము.
వాడపల్లి ఇక్కడే. అటే వస్తున్నాడు ఆంజనేయ స్వామి, ఇటు లేడు.
దేవతలకు రాక్షసులకు అమృతం పంచిపెట్టి శ్రీ మహావిష్ణువు మోహిని అవతారములో రథం ఎక్కి వస్తుండగా ఈ ఉభయ గోదావరులు అనగా వశిష్ఠ గౌతమి నదులు మధ్య ప్రాంతానికి వచ్చేసరికి రథచక్రానికి ఉండేటటువంటి శీల రాలి రాలిపోయినది.
వాడపల్లి వెంకటేశ్వర స్వామి అమ్మ. కనుక ఆంజనేయ స్వామి నిలబడి ఉన్నాడు. అటు టర్న్ తిరిగితే అటు పోయి.
ఏమిటి రథచక్రానికి ఉండేటువంటి శీల రాలిపోయినది అని శ్రీ మహావిష్ణువు వెనుదిరిగి చూసేసరికి శివుడు మోహింపబడి వస్తూ ఉన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నా నిజస్వరూపాన్ని చూపిస్తేనే కానీ శివుడు ఆగేటట్లు లేడని గ్రహించి ముందు పురుష రూపంతో వెనుక స్త్రీ రూపంతో శ్రీ జగన్మోహిని కేశవస్వామిగా అవతరించినాడు. ఇదంతా విష్ణుమాయను శివుడు సిగ్గుపడి ఇంతవరకు వచ్చేసాము అనుకుని ఎదురుగా శ్రీ ఉమా కమండలేశ్వర స్వామిగా అవతరించినారు. ఇప్పుడు మనము జగన్మోహిని కేశవస్వామి దేవస్థానానికి వెళుతున్నాము. రథం యొక్క శీల రాలి పడటం వల్ల ఈ ప్రాంతం రాలిగా మారింది. కాలక్రమేణా ర్యాలీ గ్రామంగా మారింది. ఈ గ్రామం పూర్వం రత్నాపురం అనే పేరుతో పిలువబడేది. పదకొండవ శతాబ్దంలో చోళరాజైన రాజరాజ నరేంద్రుని కాలంలో ఆలయ నిర్మాణం జరిగినది. పురాణాల ప్రకారం కృతయుగమున ఈ స్వామివారు సాలగ్రామ శిలగా వెలిసినట్లు చెప్పబడుచున్నది. శ్రీ జగన్మోహిని కేశవస్వామి ముందు పురుష రూపం, వెనుక స్త్రీ రూపం. సాలగ్రామ శిల స్వయంభూ ఏకశిల. స్వామికి కిరీటము, మకర కుండరాలు, కర్ణపత్రాలు, కంఠం ముడతలు పడినట్లుగా ముడతలు, కౌస్తుభమణిహారాలు, జపమాల, యజ్ఞోపవీతం, నాభిస్థానం, ఉత్తరీయం, శంఖం, చక్రం, గద పట్టుకున్నటువంటి హస్తం, ఉంగరాలు, గోళ్ళు, గోళ్ల యొక్క నైపుణ్యత, అభయహస్తం, హస్తరేఖలు, భార్యలు శ్రీదేవి, భూదేవి, రుక్మిణి, సత్యభామలు వింజామరలు విసురుతున్నట్లుగాను, గరుత్మంతుడు స్వామి పాదసేవ చేసినట్లుగాను ఉన్నారు.
విష్ణో పాదోద్భవ గంగ, విష్ణు పాదముల యందు గంగ పుట్టినది అని ఆ నిదర్శనముగా స్వామివారి రెండు పాదముల నడుమ చిన్న గంగాదేవి విగ్రహం పద్మాసనం వేసుకొని నమస్కారం చేసుకుంటున్నట్లు ఉంటుంది. ఆ గంగాదేవి విగ్రహం నుండి గంగ నిరంతరం స్వేద బిందువుల వలె స్రవిస్తూ ఉంటుంది. పరమ భాగవోత్తములు పాదసేవ చేసుకుంటున్నారు. ఉభయ పార్శ్వముల యందు పొన్న చెట్టు శ్రీకృష్ణమూర్తి వారు గోవర్ధనగిరి పర్వతము ఎత్తినట్లుగా మకర తోరణం దశ నందు దశావతారములు మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామ అవతారములు, తుంబుర నారదులు వీణ వాయిస్తున్నట్లుగా, కిన్నెర కింపురుషులు పుష్పములు వేస్తున్నట్లుగా, రంభా ఊర్వశి నాట్యం చేస్తున్నట్లుగా, ఆదిశేషు పడగ విప్పినట్లుగా స్వామి పురుష రూపంతో దర్శనమిస్తున్నారు.
బలరామ, బుద్ధ, కల్కి
స్త్రీ రూపంలో శిఖ చుట్టుకున్నట్లుగా శిఖ, చామంతి పుష్పం, కురులు, వాటి నైపుణ్యత, దండ, కడియాలు, కచ్చాపోసినట్లుగా చీరకట్టు, పద్మినీజాతి స్త్రీ కుడికాలి తొడ మీద పుట్టుమచ్చ తెల్లగా పొడవుగా ఉంటుంది. కాళ్లకు కడియాలు, అందెలు, పట్టీలతో మోహన రూపంలో అవతరించారు.
జగన్మోహనాకార చతురుడవు పురుషోత్తముడవు వెగటు నా సోదంబు ఇది నీ వేలితో నా వెలితో జగన్మోహనాకార. ఎన్ని మారులు సేవించిన కన్నులు తనియవు, విన్న నీ కదామృతమున వీనులు తనియవు. సన్నిధిని నిన్ను నుతియించి సరస జిహ్వయుతనియదు, విన్న కన్నది కాదు ఇది నా వేలితో నీ వెలితో జగన్మోహనాకార. కడగిని ప్రసాదమే కొని కాయము తనియదు, బడి ప్రదక్షిణములు చేసి పాదములు తనియవు. నుడివి సాష్టాంగంబు చేసి నుదురును తనియదు, వెడగుదనమిది గలిగి నిది నా వేలితో నీ వెలితో జగన్మోహనాకార.
చలగి నిన్ను నే పూజించి చేతులు తనియవు, సెలువు సింగారంబు తలచి చిత్తము తనియదు. అలరి శ్రీ వెంకటగిరీశ్వర ఆత్మనను మోహించజేసితి. అలరి శ్రీ వెంకటగిరీశ్వర ఆత్మను మోహించజేసితి. వెలయు నిన్నియుదేరముని నీ వేలితో నా వెలితో జగన్మోహనాకార. చతురుడవు పురుషోత్తముడవు వెగటు నా సోదంబు ఇది నీ వేలితో.